ఎన్టీఆర్ ఇరవై ఎనిమిదవ వర్ధంతిని పురస్కరించుకొని గురువారం నెక్స్ట్ జనరేషన్ సేవ్ ఆర్గనైజేషన్ స్వచ్ఛంద సేవా సంస్థల ఆధ్వర్యంలో ఎన్టీఆర్ వర్ధంతి సందర్భంగా రొంపిచర్ల మండలం ఆరేపల్లి గ్రామంలో హెల్త్ క్యాంప్ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి నరసరావుపేట నియోజకవర్గం tdp యువనేత డాక్టర్ చదలవాడ ఆదిత్య ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ముందుగా ఎన్టీఆర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. క్యాంపులో పాల్గొని ఆరోగ్య సమస్యలు బాధపడుతున్న చాలా మంది గ్రామ ప్రజలని డాక్టర్ చదలవాడ ఆదిత్యబాబు పరిశీలించి మందులిచ్చారు. వారి యోగక్షేమాలు అడిగి తెలుసుకొని ప్రేమగా పలకరించుకుంటూ చిరునవ్వులు చిందిస్తూ వైద్య సేవలు అందించారు.
ఏం బాగా నొప్పి వస్తుందా? చెప్పులు ఎలాంటివి వాడుతున్నారమ్మా? గట్టి వాడుతున్నా మెత్త? ఇవి తీసుకో బాబాయ్, ఇవి వాడు మందులు. ఆయింట్మెంట్ కూడా రాశాను. నైట్ పడుకు.